కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ యొక్క ప్రసాదాల విషయంలో సిట్టింగ్ జడ్జి పెద్ద విచారణ జరిపించాలి. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్లో అన్ని దేవాలయాలపై నుంచి కూడా ప్రసాదాల విషయాల్లో ప్రత్యేక దర్యాప్తు కొనసాగించాలి. అంతేకాకుండా దేవాలయాల్లో అనేక చోట్ల అన్యమతస్థుల దేవాలయాలు ఉన్నారు. అటువంటి వారందరూ కూడా తక్షణమే ఆ యొక్క దేవాలయం వద్ద నుంచి తొలగించాలి. ఇదే కాకుండా చర్చిల్ని క్రైస్తవులు నడుపుకుంటూ ఉన్నారు, మసీదులు మహమ్మదులు నడుపుకుంటూ ఉన్నారు. 75 సంవత్సరాలైనా సరే హిందూ దేవాలయాలు ఈ యొక్క ప్రభుత్వాల చేతిలో ఉన్నాయి. కాబట్టి దేవాలయాన్ని కూడా హిందూ సమాజానికి అప్పచెప్పాలని చెప్పి విశ్వ హిందూ పరిషత్తు ప్రత్యేక ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తూ ఉన్నది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మాట్లాడడం మనకి రికార్డు చేయడం కూడా అవ్వట్లేదు.
ఈయన పెద్ద నుంచి కూడా
కొంచెం గ్యాప్ ఇవ్వండి బాబు.
హిందువుల మీద, హిందూ దేవాలయం మీద దాడులు ప్రారంభించారు. అనేక దేవతామూర్తుల విగ్రహాలను ధ్వంసం చేశారు. రామతీర్థంలో వెంకటేశ్వర స్వామి విగ్రహం కానీ, అలాగే విజయవాడ కనకదుర్గ
అది దగ్గరకు
దేవాలయం సర్వనాశనం చేశారు. క్రిస్టియానిటీ పెంచుకుపోయాడు, హిందూ మతాన్ని సర్వనాశనం చేశారు. ప్రభుత్వ వ్యవస్థలే కాకుండా హిందూ సమాజాన్ని కూడా చేశారు. అందుకే కలియుగ నాన్నగారు ఉండేటప్పుడు 7 కోట్లు కాదు 5 కోట్లు అన్నారు. అందువల్ల ఎప్పుడైతే లడ్డు
These three demands. Sitting judge inquiry. Second is Hindu Devalayas should be away from the government. Third thing is అన్ని మతస్థులు, whether members of the other religion should not be employed in Hindu temple. These are the three Please mention these three things. It is already mentioned. Please mention in writing.
Thank you sir.
Sir,
మీరు ఓకే.
విశ్వ హిందూ పరిషత్ దేశవ్యాప్తంగా ఈ మూడు డిమాండ్ల మీద పనిచేస్తుంది సార్.
మరీ దారుణంగా ఏముంది, జూలో జంతువులు చూపించినట్టు డబ్బులు ఇచ్చి మరీ దేవుడికి దర్శనం చూపిస్తున్నారు.
అంటే ఇది చేస్తే ఇలాంటి కలుషితమైనటువంటి అంశాలు రావు అని దీని ప్రధాన ఉద్దేశం. లడ్డూకి సంబంధించి లడ్డూలో కలిసింది సార్ నెయ్యి. ఆ నెయ్యిలో కలుషితంగా ఉందని చెప్పి ల్యాబ్ రిపోర్ట్ వచ్చింది. దాని మీద చూస్తున్నాం రోజు కూడా, నిన్న కూడా చేసాం దాని మీద.
రెండు పార్టీలు కూడా 14 లారీలు అలాగే పంపించామంటే అలాగే, 18 లారీలు అలాగే పంపించారు.
ఇవన్నీ
ఇటువంటి లారీలు అసలు ఎందుకు యాక్సెప్ట్ చేయాలి?
319.
అంత చులకనగా ఎందుకు చూడాలి హిందూ సమాజం?
నమస్కారం. నా పేరు ధర్మరూప ఆచార్య, విశ్వ హిందూ పరిషత్ జిల్లా కోశాధికారి. ఏదైతే ప్రపంచవ్యాప్తంగా టీటీడీ సాక్షాత్తు ప్రత్యక్ష దైవము, కలియుగ ప్రత్యక్ష దైవము వెంకటేశ్వర స్వామి వారి యొక్క టీటీడీ పవిత్రతని కాపాడే విధంగా మనందరం యావత్ ప్రపంచం కూడా మసులుకుంటుంది. అదే పరిస్థితిలో తిరుమల ప్రసాదమైనటువంటి మహాప్రసాదమైనటువంటి లడ్డూని కలుషితం చేసే విధంగా దుర్మార్గులు చేసినటువంటి అక్రమాలని వెంటనే గుర్తించి ప్రభుత్వం వారు వారికి తగిన చర్యలు చేపట్టి తక్షణమే వారందరినీ శిక్షించి కఠినంగా శిక్షించాలని విశ్వ హిందూ పరిషత్తు గ్రామ గ్రామాన పల్లె పల్లెలో ప్రతి జిల్లాలో కూడా దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తుంది. అందులో భాగంగా ఈరోజు శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ గారికి వినతిపత్రం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అనేక ధార్మిక సంఘాలు, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, ఇంకా అనేక ధార్మిక సంస్థలు కూడా పాల్గొని ఈ కార్యక్రమం నిర్వహించాయి. ఏదైతే తిరుమలలో ఉన్నటువంటి అన్యమతస్తులు ఉద్యోగస్తుల్ని తక్షణమే తొలగించాలి. వారిని ఎక్కడెక్కడో మీరు మీకు అవకాశం ఉన్న దగ్గర వాళ్ళని ఉద్యోగాలు ఇప్పించుకోండి, కానీ దయచేసి ధర్మానికి నిలయమైనటువంటి హిందూ దేవాలయాల్లో మాత్రం అన్యమతస్తుల్ని ఉంచొద్దు. దయచేసి మీకు చేతులెత్తి నమస్కారం పెడుతున్నాం. వారిని అందరినీ కూడా తొలగించి తక్షణమే హిందూ మనోభావాలు దెబ్బతీయకుండా మీరు కాపాడాలి. అలాగే ఆ దేవాలయాల సముదాయాల్లో ఉన్నటువంటి దుకాణాలను కూడా హిందువులకే అప్పగించాలి. అన్యమతస్తులైతే వారు ప్రసాదాన్ని కలుషితం చేసి ఆ పవిత్రతను దెబ్బతీసే విధంగా ఉన్నారు. కాబట్టి ఇది ప్రభుత్వం వారు పరిశీలించి తక్షణమే ఆ దుకాణాలను కూడా ఏదైతే శ్రీశైలము తదితర దేవాలయాల్లో ఉన్నటువంటి దుకాణాలను కూడా హిందువులకు అప్పగించాలని సందర్భంగా తెలియజేస్తూ, దేశవ్యాప్తంగా మీరు కానీ ఉపేక్షించినట్టయితే దేశవ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసే పరిస్థితి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. జై శ్రీ.
అప్పగించాలి, అప్పగించాలి,
దేవాలయాల ఆస్తుల్ని, దేవాలయాల నిర్వహణ, దేవాలయాల నిర్వహణ.
గోవిందా గోవిందా! అన్య మతస్థులు దేవాలయం నుంచి వెంటనే, అన్య మతస్థులు దేవస్థానం నుంచి వెంటనే, అన్య మతస్థుల ఉద్యోగులను దేవస్థానం నుంచి వెంటనే అప్పగించాలి, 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 అప్పగించాలి.
దేవాలయాలను అప్పగించాలి.